నిన్న చెప్పాను కదా, నాకు చాలా ఇష్టమైన కుండల వీడియో మీకోసం ముప్పై ఆరు నిమిషాలు లేకుండా చాలా చిన్నదిగా పది నిమిషాలకి కుదిస్తానని. ఆ వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. కేవలం కుండలే కాదు, ఇంకా వేరే ఏవైనా మనిషి చేయగలిగే చేస్తున్న క్రియేటివ్ చేనేత పనులు అన్నీ కూడా వీడియో తీయాలని, ఆ దగ్గరలో కూర్చొని చూడాలని నాకు చాలా ఇష్టం. రాబోయే రోజుల్లో అది జరగాలని, అలాంటి మనుషులు ఎదురవ్వాలని కోరుకుంటున్నాను. ఇక ప్రస్తుతం అయితే మనం వచ్చే లోపలే ఈయన కాలితో మట్టి తొక్కి ఇదంతా పాకం చేసి ఎత్తిపెట్టారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి అంటే ఆ చక్రం మీద పెట్టే ముందు ఇలా చేత్తో పాకం చేస్తున్నారు. ఎందుకు ఇలా చేయాలి అని అంటే రాళ్ళు, రప్పలు, గడ్డి ఇలాంటివి ఏ ఉన్నా, మట్టి కాకుండా ఇంక ఏ ఉన్నా కూడా వాటిని అలాగా అంటూ చూస్తూ ఏరి తీసి పడేయాలన్నమాట. అందుకోసం ఇలా చెక్ చేస్తారు. అయితే ఇక్కడ మనకు చేత్తో చేయడం చాలా కష్టంగా కనిపిస్తుంది కదా, దీనికోసం ఒక డెబ్బై వేల రూపాయల మెషిన్ ఉందంట. అందులో మనం మట్టేసేస్తే అదే చపాతీని ఎలా కలుపుతారో అలా కలిపేసి మట్టిని బయటేసేస్తుందంట. కానీ ఈయన ఎందుకు కొనలేదు అని అంటే ఈ తరం తర్వాత ఇంకా చేసేవాళ్ళు ఎవరు లేరు, అది అలానే పాత సామాన్ల కింద ఉండిపోతుందేమో అని చెప్పేసి కొనుక్కోకుండా ఇలా చేత్తో కాలుతో తొక్కి చేస్తున్నారు. అలానే ఈ చక్రం కూడా భలే తిరుగుతుంది కదా, వీటికి ఏమన్నా స్పెషల్ పేర్లు ఉంటాయా అని అడిగాను. అప్పుడు ఆయన ఏం చెప్పారు, కుమ్మరి సారే అని అంటారు, అలానే కుమ్మరి కర్ర అని అంటారు. అంటే కర్ర తిప్పుతాం కదా, ఆ కర్ర కూడా తిప్పడం అంత ఈజీగా ఉండదు. అలానే చేతులు చూపిస్తున్నారు చూసారా, అంటే మట్టిలో చేతులు ఉండి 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 ఇక చేతులు అలాగా ఏ దెబ్బ తగిలినా కూడా రక్తం రాదంట, అంత గట్టిగా అయిపోతాయంట. మరి మనకైతే ఏమైపోయేవో, అంటే మట్టిలో చేతులు పెడితే రకరకాల ర్యాషెస్, ఇన్ఫెక్షన్స్ అవి వచ్చేస్తాయని భయపడతాం కదా. అంతసేపు చేతులు మట్టిలోనే ఉండడం మనం తట్టుకునే వాళ్ళం కాదేమో. ఈయనకైతే ఆయన పద్దెనిమిదవ ఏట నేర్చుకున్నారంట, ఇప్పుడు యాభై నాలుగు అంట, అంటే దాదాపుగా ముప్పై ఆరేళ్ళు కదా. ఈ ముప్పై ఆరేళ్ళు మట్టిలోనే చేతులు, అందుకని బాగా అలవాటు పడిపోయినట్లున్నారు. ఇకపోతే మనం మాట్లాడుతూనే ఉన్నాం, కుండలాగా తయారైపోతూ ఉంది. అలా చేయడం కూడా చాలా కష్టం కదా. మీలో ఎవరైనా నాలాగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే మనం స్టార్టింగ్లోనే ఇలాంటివి చేసేయలేము. ముందు చిన్న చిన్నగా చిన్న ప్రమిదలు అలాంటివన్నీ చేస్తూ చేస్తూ చిన్న ప్లేట్ లాంటివి, ఆ తర్వాత వీటి వరకు రావచ్చు. అప్పుడు సైజు చిన్న కుండ, తర్వాత మీడియం సైజ్, తర్వాత పెద్దది, అలా చేసుకోవాలన్నమాట.
ఇలా చేసేటప్పుడు మనం చేయబట్టేయంగానే అవి వచ్చేయో అంటే చూసినంత ఈజీ కాదు కదా, రకరకాలుగా నలిగిపోతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలా పది రోజులు వెయ్యి కుండలు పాడు చేస్తే తర్వాత ఎప్పటికో మనకు మంచిగా వస్తుంది. లేదా కొంతమంది మంచి వాళ్ళకి తొందరగా కూడా వచ్చేయచ్చు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే అది పోయింది అని చెప్పి మనకు రాదు అని వదిలేయాల్సిన విషయం ఏం కాదు, మనం ప్రయత్నిస్తూ ఉంటే వస్తూ ఉంటుంది అని. అది కేవలం కుండల విషయంలోనేనా? కాదు, అస్సలు కాదు. జీవితంలో ప్రతి విషయంలో అంతే. మొదట మనకు రానప్పుడు, ఆ పని నేర్చుకుంటున్నప్పుడు ఏదైనా తప్పొప్పులు జరుగుతూ ఉండొచ్చు. చేస్తూ చేస్తూ అలవాటు పడ్డప్పుడు మనకు అంత మంచిగా వస్తుంది. అది డాన్సా, పాటలా, ఏవైనా. చాలామంది ఏం చేస్తారో తెలుసా, స్టార్టింగ్ ప్రయత్నం చేస్తారా, నేను అంటే పాటల విషయంలో చెప్తా, ఒకరోజు రెండు రోజులు వస్తారా, ఇక ఎంఎస్ సుబ్బలక్ష్మి లాగా నేను పాడలేకపోతున్నానని ఇంకా ఆపేస్తారు. డాన్స్ అయినా అంతే, కుండలైనా ఇంతే. మనం చేస్తూ తప్పు చేస్తూ రాకపోతే ప్రాక్టీస్, సాధన చేస్తూ చేస్తూ నేర్చుకోవాలి. వింటావని సోది చాలా చెప్తావమ్మా నువ్వు అని అనుకుంటున్నారా? ఏమో అండి, చెప్పొద్దు అనుకుంటాను కానీ అలా వచ్చేస్తూ ఉంటాయి. అసలు ఈ మట్టిని చూస్తే, గమనిస్తే చక్రం తిరుగుతుంది, చేతులు ఎక్కడున్నాయో అక్కడే ఉన్నాయి, కానీ కుండ మాత్రం తయారైపోతుంది. మనిషి చేతుల్లో ఏదో మ్యాజిక్ ఉంది కదా అండి. ఏ దైవత్వం అయినా ఉంటే, అంటే దేవుడు మనిషిని క్రియేట్ చేశారు ఇలా అలా అని చెప్తారు కదా, మనిషే క్రియేట్ చేయగలడు దేవుణ్ణైనా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. దేవుడు అనేవాడు ఎక్కడో ఆకాశంలోనో ఇంకెక్కడో ఉంటారని కొంతమంది చెప్తుంటారు, కానీ నాకు మాత్రం మనుషుల్లోనే ఉంటారు, ఆ మనిషికి అన్నీ తెలుసు, మనిషే దేవుడు అని ఇలా ఒక సిద్ధాంతం తయారవుతూ ఉంటుంది. కానీ నేను దాన్ని పట్టించుకోనులేండి, ఎందుకంటే ప్రస్తుతం జీవితం హాయిగా ఉంది, దేవుడి గురించి తెలియకపోయినా అన్నం తింటే అరుగుతుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, ఎప్పుడైనా చెప్పాల్సి వస్తే అప్పుడు చెప్తాను నేను తెలుసుకున్న భగవంతుడి గురించి కొన్ని రహస్యాలు. ఇప్పుడైతే కుండల్నే చూసేసి ఎంజాయ్ చేద్దాం. అయితే ఇప్పుడు ఈ చక్రం తిరుగుతుంది కదా, అది తిరిగేటప్పుడు మన కాళ్ళు ఆ దగ్గరలో ఉన్నాయనుకోండి గోక్కుపోతాయి. ఆ చక్రం అంత సులువుగా ఆగదు, అది ఫ్రీగా ఉంటుంది కాబట్టి తిరగడానికి కొంచెం తిప్పినా ఎక్కువ తిరుగుతుంది. అలానే మనం ఎక్కువ బలం పెట్టి ఆపాలి దాన్ని. అలా అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు వీడియోకైనా నేను దగ్గరకు పోయి తీసుకుంటే నా కాళ్ళు గోక్కుపోతాయి. అలానే మనం కర్ర తిప్పేటప్పుడైనా కుండ చేసేటప్పుడైనా కాళ్ళు కొంచెం దూరంలో పెట్టుకొని చేయాలి, లేదంటే కాళ్ళు గోవింద. కర్ర కూడా ఇలా తిరుగుతూ తిరుగుతూ కొన్నిసార్లు ఆ మధ్యలో ఉంది కదా ఈ కడ్డీల్లాగా అందులో పడిపోయిద్దంట, అప్పుడు నలిగిపోయిద్దంట. అలానే అది వెదురు కర్ర కదా, నీళ్ళల్లో ఉండి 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 కొన్ని రోజులకి అలా నాని పాడైపోతుందంట. అప్పుడు కొత్త కర్ర వాడుకుంటారంట. ఇదంతా కూడా ఇప్పుడు మనకు ఈ పని చేస్తున్నది ఎవరు? కుమ్మరి లక్ష్మయ్య గారు. ఆయనే చెప్పారు. అవన్నీ నా వాయిస్తో నేను మీకు చెప్తున్నాను. ఇలా వేసుకున్న ఈ మట్టి అంతా ఎన్ని కేజీలు ఉండొచ్చు? ఒక్కొక్క సట్టి లేదా కుండ తయారు చేయడానికి అర కేజీ మట్టి పట్టిందన్నారు. యాభై సట్లు తయారు చేసేసారు. యాభై అంటే ఇరవై ఐదు కేజీలు మట్ట, అంతకంటే ఎక్కువే ఉంటుంది కదా. నాకైతే మట్టి చూడ్డానికి తక్కువగానే ఉంటుంది కానీ అది పట్టుకుంటే చాలా బరువు ఉంటుంది. అందులోకి నీళ్లతో నానిన మట్టి చాలా బరువు. అయితే ఇక్కడ ఉపయోగించారు కదా ఈ బంక మట్టి, ఇది చావలి అని ఒక ప్లేస్ ఉంటుందంట, చెరువు. ఆ ఊరి చెరువు దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నారు. అంటే శ్రీకాళహస్తి ఉంటుంది కదా, అక్కడ నుంచి. ఇకపోతే మూత తట్టడం, కింద చేతిలో ఒక రాయి ఉంది కదా, అది కూడా లక్ష్మయ్య గారి తాతగారు ఉపయోగించిన రాయంట, దాంతోనే చేస్తున్నారు. ఇక ఈయన పోయారంటే మాత్రం ఆ రాయికి పని ఉండదు, అలా ఇంట్లో ఒక మూలబడి ఉండొచ్చు. ఎందుకంటే ఈ తరం తర్వాత ఈ పని చేసేవాళ్ళు ఎవరూ లేరంట. ఎవరు మాత్రం నేర్చుకుంటారండి ఇంత కష్టమైన పని? అంతసేపు కొడితే ఆ భుజము, ఆ భుజం దగ్గర ఉన్న జాయింట్ అసలు పనిచేస్తాయా మనకు? ఈ రోజుల్లో కాస్త నడిస్తేనో, ఏసీ లేకుండా బయట ఉంటేనో హడావిడి అయిపోయిద్ది శరీరానికి. అంతెందుకు, లక్ష్మయ్య గారి మనవడు ఉంటాడు కదా, తనతో మట్టి దొక్కిస్తారంట అప్పుడప్పుడు ఉదయాన్నే. తను కొద్దిసేపు తొక్కి తాతయ్య నాకు అలుపు వస్తుంది అంటారంట. అలా మనందరం అంత నాజూగ్గా తయారైపోయాం కాబట్టి రాబోయే రోజుల్లో ఈ పనులన్నీ కష్టమే. కానీ జిమ్కి వెళుతున్నారు కదా, వాళ్ళు చేస్తారేమో, అంటే బాగా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది కదా. అయితే నాకేమనిపిస్తుంది అంటే రోజు మట్టి ఇలా తొక్కే ఎక్సర్సైజ్ చేయాలి అనిపిస్తుంది, అది బాగుంటుంది కదా. ఇకపోతే ఈ కుండల్ని చూసారా, ఇవి సట్టి కాదు కుండలు, కళ్ళు దుత్తలంట. ఇవేంటంటే ఒకటికి రెండు సార్లు అలా తట్టడం చేస్తే నున్నగా వచ్చేస్తుంది ఫినిషింగ్. ఇప్పుడు ఒకసారి తట్టి పెట్టారు, ఇది రెండోసారి తడుతున్నారు. మనకు కొంచెం గీతలు గీతలుగా అలాగుంది కదా, అంత నీట్ ఫినిషింగ్ లేదు కదా. కానీ రెండోసారి తట్టిన తర్వాత మంచి గుండ్రంగా నున్నటి గుండులాగా వచ్చేస్తుంది. ఇవన్నీ లక్ష్మయ్య గారు చేసి పెట్టిన కుండలు సెట్లు అవి. వాటికి తర్వాత రోజు రంగేసి ఎండలో ఎండబెట్టి ఆ తర్వాత కట్టెల్లో పెట్టి కాల్చేస్తారు. అలా కాల్చిన తర్వాత మనకు ఎర్ర రంగు వస్తుంది. ఒకప్పుడైతే ఎర్రమట్టి రుద్దడం ఇలాంటివి, ఇప్పుడేదో పెయింట్ వేసేస్తున్నారంట. సో ఆ పెయింట్ ఏంటో నేను అడగలేదు, అది ఆయన చెప్పలేదు. ఇకపోతే కట్టెలు, ఇలా కట్టెలు కింద పేర్చుకొని ఆ తర్వాత కుండలు పెట్టి అప్పుడు దాని మీద ఏదో ఒక పట్ట కప్పి, అంటే మంట బయటికి వెళ్ళిపోకుండా.
పొగ మాత్రమే బయటికి వెళ్ళేటట్టు పెట్టేస్తే ఆ వేడికి ఉడుక్కి సెగకి లోపల కుండ గట్టిపడిపోయిద్ది, కాలిపోయి. ఇక అది అబ్బో చూడండి సందులో నుంచి ఎలా కనిపిస్తున్నాయో. ఇంతే, ఇందాక పసుపుగా ఉన్న కుండలన్నీ ఇప్పుడు ఎర్రగా మారిపోయినాయి. ఇక వాటిని మార్కెటింగ్ చేసుకొని మన ఇంటికి తెచ్చుకొని వీటిలో వండుకొని తినేసి ఆరోగ్యంగా ఉండడమే. ఎలా అనిపిస్తుంది వీడియో? కొంచెం అక్కడక్కడ అతి ఉండొచ్చు, ఏం మాట్లాడాలో తెలియక. తప్పుగా ఉంటే క్షమించండి, తప్పే లేదంటే కామెంట్ చేసేయండి. మరి ఉంటాను.